Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఒక లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై మంది రేషన్ కార్డులను అయితే తీసేస్తున్నాం అనేసి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరిని తీసేస్తున్నారు, ఏ రేషన్ కార్డులను అయితే రిమూవ్ చేస్తున్నారు వీడియోలో చక్కగా తెలుసుకుందాం. కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో కూడా ఒక లైక్నిచ్చి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియో చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ ఆహార భద్రత చట్టం ఎన్ఎఫ్ఎస్ఏ కింద ఆరు నెలలుగా ఉపయోగించని, సో ఫ్రెండ్స్ ఇందులో చాలా జాగ్రత్తగా చూడండి, ఆరు నెలలుగా ఈ రేషన్ బియ్యం తీయని కార్డులను నిర్మోహమాటంగా తీసేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఉదాహరణకు చెప్పుకున్నట్టయితే సిటీలోని చాలామంది బడాబాబులు అయితే ఉంటారు. ఈ రేషన్ కార్డు అనేది కుటుంబానికి ఒక ఐడెంటిటీ కార్డుగా ఉంటే సరిపోతుంది, బియ్యం మనకు అవసరం లేదు, అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం లేదనేసి అనుకునేవారు చాలామంది ఉన్నారు, మీకు తెలుసు అది. అలాంటి వారిని ఒక లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై మంది రేషన్ కార్డులను అయితే తీసేస్తున్నామనేసి చక్కగా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి నెల ఈ రేషన్ బియ్యం అనేది తీయాలి. సో ఫ్రెండ్స్, తీసుకుంటేనే మీరు అప్డేట్లో ఉన్నట్టు. ఈ ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉండి ఆరు నెలలుగా ఈ రేషన్ బియ్యాన్ని అనేది తీసుకొని ఉండరో అలాంటి వారి కార్డులను అయితే రిమూవ్ చేస్తున్నాం అనేసి మనకి చక్కటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇదైతే మాత్రం నిజమండి. చాలామంది సిటీలోనైతే ఉంటారు, కార్డు అయితే ఉంటుంది కానీ ఈ రేషన్ బియ్యం అనేది తీసుకోరు. ఇలాంటి వారిని అయితే తొలగిస్తున్నాం అనేసి చక్కటి అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ సరుకులు అనేది తీసుకోండి.